అవని అయితే పల్లవితో ఇలా అంటూ ఉంటుంది. పిల్లి కళ్ళు మూసి పాలు తాగుతుందని మాత్రాన పిల్లిని ఎవరు చూడలేదని అనుకోవడం చాలా పొరపాటు. పిల్లిని అందరూ గమనిస్తూనే ఉంటారు అని అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఎవరికి తెలియకుండా తప్పులు చేసినంత మాత్రాన ఎవరు గమనించరని నువ్వు అసలు అనుకోకు పల్లవి అని అయితే అంటూ ఉంటుంది. నువ్వు నా గురించి అంటున్నావని నాకు అర్థమైంది. అయినా నేనేం తప్పులు చేశాను నువ్వు నన్ను అంటున్నావు అని అంటే, నువ్వే తప్పులు చేసావో నువ్వు అనుకోకుండా తప్పు చేసిన వాళ్ళు ఎవ్వరూ తప్పు చేశామని ఒప్పుకోరు పల్లవి అని అయితే అంటూ ఉంటుంది. అయినా నేనే తప్పులు చేయకుండా నేను ఎందుకు ఒప్పుకుంటాను అక్క అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడికి వచ్చిన కమల్ అయితే మా ఆవిడ ఏ తప్పు చేసింది వదిన అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అవని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అవును, మా భార్య నా పల్లవి ఏ తప్పు చేసింది చెప్పు నాకు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి బావా చూడు అక్క నన్ను ఏమంటుందో అని అంటే, ఆగు, మా వదిన ఎవరిని ఎప్పుడు తప్పుగా మాట్లాడదు. అలాంటిది ఆడుతుందంటే నువ్వేదో తప్పే చేస్తుంటావు. ఏ తప్పులు చేసింది చెప్పు వదిన, ఒక్క తప్పైనా చెప్పు అని అయితే అడుగుతూ ఉంటాడు. లేదు బావా, నువ్వు కూడా మీ వదినతో కలిపి నన్ను అంటున్నావు ఏంటి అని అంటే, ఏ అని గట్టిగా కసిరేస్తూ అవని పల్లవిని అయితే అంటూ తత్రించేస్తూ ఉంటాడు కమల్. ఇక నువ్వు తప్పు చేసే ఉంటావు, లేకపోతే మా వదిన అసలు అనే అందు అని చెప్పి కమల్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది పల్లవి. ఇక నువ్వు తప్పు చేసావని విషయం నాకు తెలిస్తే మాత్రం బాగోదు అని చెప్పి చెంప చెల్లుమనిపిస్తూ ఉంటాడు కమల్. అలా అనిపించేసరికి ఒకసారిగా పల్లవి అయితే అలా షాక్ అయిపోతూ ఉంటుంది. అవని కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మా వదిన అండం కాదు, నాకు ఎప్పుడు అనిపించినా సరే పల్లవి బాగోదు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు కమల్ పల్లవికి.